ఈ ఐదేళ్లలో YSRCP చేసిన అభివృద్ధి గురించి చెప్పండి.
చాలా బాగుందండి. అమ్మఒడి పథకాలు కానీ, వైఎస్ఆర్ పింఛను కానీ కానీ తెల్లారి పాటికల్లా ఆరు గంటలకు వచ్చి పింఛను ఇస్తారండి. అవును సార్. అప్పుడు రెండు అయ్యేది, ఒంటి గంట అయ్యేది, చాలా బాగా చాలా చండాలంగా ఉండేది. ఇప్పుడు మేము లేకుంటుందనే వచ్చి మా ఇంటికి వచ్చి ఆరు గంటలకు వచ్చి పింఛను కనుక ఇస్తున్నారు సార్. మా పిల్లలకి అమ్మఒడి కానీ, స్కూల్ యూనిఫామ్ కానీ అంతా చాలా మా పిల్లల్ని బట్టే ఏదైనా మేము నడుచుకోవాలి సార్. అలాంటిది మా పిల్లలు చాలా బాగున్నారు సార్. ఒక ఇంగ్లీష్ మీడియంకి ఎలా వెళ్తున్నారు, అంతకుముందు మా బాబు రవీంద్ర భారతిలో చదివేవాడు. ఆ రవీంద్ర భారతికి ఎలా అయితే వెళ్తున్నాడు, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి కూడా అలానే వెళ్తున్నాడు సార్.
అయితే ఈసారి మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ గెలుస్తుందని చెప్పి టీడీపీ వర్గాలు అంటున్నాయి, దానిపై మీ అభిప్రాయం?
అది నిన్న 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 చూడలేదా సార్ సిద్ధం ప్రోగ్రాంలో ఎంతమంది వందలుగా వేలుగా వచ్చారు, లక్షలుగా అయ్యారు. సిద్ధం ప్రోగ్రాం చూసైనా ఆయన అర్థం చేసుకోవాలిగా.
అయితే ప్రతిపక్షాలు అవన్నీ గ్రీన్ మ్యాట్ విఎఫ్ఎక్స్ అంటున్నాయి కదా.
అదేం లేదు సార్, అదంతా ఫేకు. ఏ Pawan Kalyan వాళ్ళు వీళ్ళు అన్ని జెండాలు కలుపుకొని పెట్టుకుంటున్నాడు. జగన్ సింగల్గా వస్తున్నాడు. ఒక్క సింగల్గా ఒక్కని గెల ఓడిచాలి మనం చాలండి, అంతే. నెక్స్ట్ ఆ Pawan Kalyan ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటాడు? రెండు మూడు పెళ్ళిళ్ళు. ఆడు పిల్లలకే వాడు తండ్రి అవడు. మా సీఎంగా పాలిచ్చేవాడు తండ్రి పిల్లల్ని ఇక్కడ చూడాలి అందరినీ. ఈ వాడి పిల్లలకే వాడు తండ్రి అయినప్పుడు మా ప్రజల్ని చూస్తాడు. అదేనాడు డబ్బు ఇచ్చాడు పిల్లలకి, తండ్రి ప్రేమ కొనుక్కోలేడుగా పిల్లలకు.
అయితే సంక్షేమ పథకాలే కాదు, అసలు అభివృద్ధి జరగలేదు ఆంధ్రప్రదేశ్ అని చెప్పి అంటున్నారు.
అభివృద్ధి జరిగింది కాబట్టే కదా సార్ సిద్ధం ప్రోగ్రాంలు అంతమంది అన్ని లక్షల మంది ఇచ్చారు. పదిహేను లక్షల మంది అంటే మాటల. సిద్ధం ప్రోగ్రాంకి నేను వెళ్ళాను సార్.